నేను మొన్న పొద్దుటూరు సభ నంద్యాలకు వెళ్తున్న దగ్గర, ఎంత బిర్యానీ ఇచ్చి ఎంత తీసుకెళ్తున్నారా, మీకు ఎంత డబ్బులు ఇచ్చి తీసుకెళ్తారని జనాలను అడిగాను. నాకోడు 6,40,000 ఇచ్చారు సార్. ఇంకోటి అడిగాను, 3,25,000 వచ్చింది సార్ అన్నాడు. ఇంకోటి అడిగాను, 80,000 వచ్చింది అన్నాడు. ఏంద్రా కథలు చెప్తున్నారా నాకంటే? ఏంద్రా సార్ కథలు చెప్పేది, 5 ఏళ్ళు జగన్మోహన్ రెడ్డి మాకు ఇచ్చిన సంక్షేమం సార్, ఇంకే మొహం పెట్టుకుని మళ్ళీ 500 ఇవ్వండి 1000 అని అడుగుతూ ఉన్నారు. నాకు అప్పుడు ఒక రెసిప్రోకేటివ్ యాటిట్యూడ్ అర్థమైంది, ఏంది వీళ్ళు ఎంత ప్రోయాక్టివ్. ఇంకో దగ్గర బస్సులు పెట్టారు, వాళ్ళు వెళ్తున్న వాళ్ళని అడిగినా ఏందని అడిగితే, సార్ సాయంత్రం సార్ 4-5 తరకు వస్తారు, మేము మధ్యాహ్నం అన్నం తిని బయలుదేరదాం అనుకుంటున్నాం సార్. ఏం బిర్యానీ పెడతారు కదరా అంటే, ఏంది సార్ ఎండకు బిర్యానీ పడి 25-10 సార్లు ఆ పైకానాలకు పోయి బదులు ఇక్కడ అన్నం తిని పెరిగానో మజ్జిగానో తిని వెళ్తే ఎలా ఉంటుంది సార్ అన్నాడు. అంటే ప్రజలు కూడా the way they are reciprocating towards the government and good governance అన్నది నేను విట్నెస్ చేశాను. నేను ముఖ్యంగా సంక్షేమం అన్నదానికి ఒక సచివాలయం, ఒక విలేజ్ క్లినిక్, నాడు నేడు స్కూళ్ళు అండ్ ఇంకోటి ఏంటి ఆర్బీకే సెంటర్స్, ఇవి అగ్రిగేట్ని ఈ రోజుల్లో ఉన్న పరిస్థితుల్లో ఒక్కొక్కటి 20 లక్షలు తక్కువ కాకుండా బిల్డింగ్ ఉండదమ్మా. అవి 1 కోటి రూపాయలు 2200 మంది ప్రజలకి ఈ 4 రూపంలో ఇస్తే, నేను ఆర్బీకే సెంటర్లకు వెళ్ళాను, రైతులు ఏ విత్తనాలు వాడితే దానివల్ల ఈల్డ్ ఎంత వస్తుందో, ఏ విత్తనాల బదులు ఎరువులు ఏం వాడితే దానివల్ల వచ్చే రిపర్కషన్స్ కాన్సిక్వెన్సెస్ ప్రజలకు బోధపరుస్తున్నారు.
అవును, రైతు భరోసా కేంద్రాలకు వెళ్తే అందరికీ చెప్తున్నారు.
నేను చెక్ చేశానమ్మా అది ఒక ర్యాండమ్గా. తర్వాత నేను రాయలసీమలో ఎక్కువగా పొద్దుటూరు, నెక్స్ట్ జమ్మలమడుగు, పులివెందుల పరిసర ప్రాంతాలు ఇవన్నీ నేను కొంచెం ఎక్కువ తిరిగాను. నిన్న మొన్న నేను నంద్యాల, కర్నూలు.
అక్కడ కామన్గానే జగన్మోహన్ రెడ్డికి చాలా ఫేవరిజం ఉంటుంది.
It is not the favouritism అమ్మ. నీకు ఇంకో విషయం చెప్తాను, అవి ఫ్యాక్షన్ గడ్డాలు అండ్ అడ్డాలు అని ఏవో కథలు వింటూ ఉంటాం. వాస్తవానికి ఇది మనం ఏప్రిల్ 10వ తారీఖు దగ్గర ఉన్నాం కదమ్మా. Have literally witnessed green fields in Rayalaseema. ఒకప్పుడు ఉండవల్లి మాట్లాడుతుంటే జ్ఞాపకం ఉండేది కదా, నేను ఇలా గోదావరి జిల్లాలో హెలికాప్టర్ దాటగానే ఇంకా రాళ్ళు రప్పలు అవతల రాయలసీమ అవతల తెలంగాణను అవమానం చేశారు. ఇవాళ మనం తెలంగాణలో సస్యశ్యామలమైన ఎన్ని వేల ఎన్ని కోట్ల ఎకరాలు చూస్తున్నాం. అలాగే రాయలసీమలో 2-3 పంటలు తీశారమ్మా ఈ సంవత్సరం. నేను ముఖ్యంగా జమ్మలమడుగు, పొద్దుటూరు ఈ పరిసర ప్రాంతాల్లో చూస్తే చాలా ఆశ్చర్యానికి గురాను. ఎందుకంటే వాళ్ళకి ఆ గండికోట లేదా మేడిగడ్డ ప్రాజెక్ట్ వీటి త్రూగా వచ్చే అవుట్కమ్ని గ్రాస్ రూట్ లెవెల్లో గ్రౌండ్ వాటర్ని సస్టైన్ చేసుకుని, ఇంకా ఇప్పుడు వ్యవసాయ ఆధారిత దేశం కింద పరిగణిస్తున్న మన దేశంలో గతంలో గత ప్రభుత్వం వ్యవసాయ ఉత్పత్తులు కొన్నది 50,816 కోట్లు కొంటే, ఈ ప్రభుత్వం 78,914 కోట్లు కొంది. అంటే ఈ 5 years 10 yearలో వ్యవసాయ ఉత్పత్తుల మీద ఎంత ఫోకస్ చేయబట్టి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఎంత సక్సెస్ చూసింది. అందుకే కదా is of doing బిజినెస్లో నెంబర్ 1 ఉన్నాం.
సార్, ఇవన్నీ చేసినా కూడా ఒక రోడ్లు వేయలేదో లేకపోతే ఇన్ఫ్రాస్ట్రక్చర్ జగన్మోహన్ రెడ్డి క్రియేట్ చేయలేదు అనే అపవాదు వైసీపీ గవర్నమెంట్ మూట కట్టుకుంది. అంటే బయట కూడా దీని మీద చర్చ జరుగుతుంది. దీని మీద మీకేం కనిపించింది గ్రౌండ్ లెవెల్లో?
సరే చెప్తాను. ఇప్పుడు నీకు ఉదాహరణకి మనం కోదాడ నుంచి తీసుకుందాం. కోదాడ దాటిన తర్వాత నుంచి మనకి ఆంధ్రప్రదేశ్ స్టార్ట్ అవుతుంది. మనం ఈ టెరిటరీలోనే మాట్లాడదాం. అప్ టు శ్రీకాకుళం ఎండ్ దాకా నేషనల్ హైవే కదా, మిగిలినవన్నీ కనెక్టింగ్ రోడ్లే కదా. నేను తిరిగిన విలేజ్ల్లో నేను మళ్ళీ చెప్తున్నా, నేను చిన్నప్పటి నుంచి నేను కూడా క్షేత్రస్థాయిలో బతికి వచ్చినవాడిని. నేను విజయనగరం, వైజాగ్, శ్రీకాకుళంలో చదువుకుని వచ్చినవాడిని. ఇక్కడ తెలంగాణలో పుట్టినా సరే నాకు ఎక్కడ పరిస్థితులు అక్కడ పరిస్థితులు, నిన్న కాక మొన్న కొంతమంది చేతకంతనం వల్ల రాష్ట్రం ఎడగొట్టుకున్నాం. కానీ ఇవాళ దీని యొక్క అవుట్కమ్ సమైక్య రాష్ట్రం మీద నాకు పూర్తి అవగాహన ఉన్న వ్యక్తిగా చెప్తున్నా. సింగిల్ ట్రాక్ రోడ్డు అది డబుల్ ట్రాక్ రోడ్డు అవడం తెలుసు. ఇవాళ 4 ట్రాక్, 8 ట్రాక్, 6 ట్రాక్ రోడ్లు అవడం కూడా నేను చూస్తూనే ఉన్నాను. I was been witnessed నా 54 సంవత్సరాల ప్రస్థానంలో. ఇవాళ ఒక 20 సంవత్సరాలకు ప్రతిసారి జనాభా ప్రాతిపదిక మీద రోడ్లు వేయడం సర్వసాధారణం. ప్రజలకు తెలుసో తెలీదో కిరణ్ కుమార్ రెడ్డి గారి గవర్నమెంట్ ఇంకా లాస్ట్ డేస్లో 70,000 క్రోర్స్కి ఎస్టిమేషన్స్ పడ్డాయి రోడ్లు వేయాలని. తర్వాత వచ్చిన రెండు ప్రభుత్వాలే కదా. తెలుగుదేశం ప్రభుత్వంలో ఎంత రోడ్లు వేస్తే ఎంత నాణ్యత ఉంటే కిరణ్ కుమార్ రెడ్డి ప్రభుత్వంలో వచ్చిన ప్రపోజల్కి నెక్స్ట్ బాధ్యత ఎవరిది? తెలుగుదేశందే. తెలుగుదేశం బాధ్యతారాహిత్యంగా రోడ్లు వేస్తేనే కదా జగన్మోహన్ రెడ్డి అపవాదం మోస్తున్నాడు అనేది ఫస్ట్ ప్రజలు గ్రహించాలి. మూడో పాయింట్, నేను తిరిగిన క్షేత్రాల్లో మోర్ దెన్ 80% రోడ్లు బ్రహ్మాండంగా ఉన్నాయి, 20% సర్వసాధారణం. And apart from that connecting roads అంటారు, అంటే సబర్బన్ రోడ్స్లోంచి మెయిన్ స్ట్రీమ్కి వచ్చే రోడ్స్లో నేనైతే I can watch for 90% డెఫినెట్గా చాలా బాగున్నాయని. కనెక్టింగ్ విలేజ్ టు విలేజ్ వెళ్ళే రోడ్లలో కూడా 60 నుంచి 90% మధ్యలో గ్యారంటీగా బాగున్నాయి అగ్రిగేట్న. అంటే మరీ దరిద్రాతి దరిద్రంగా కాలిబాటలు నడిచిన ఊర్లో ఇవాళ రోడ్లు వేసిన ఉదంతాలు నాకు తెలుసు. ఆ రోడ్లు ఇవాళ వాళ్ళు పరిరక్షించుకుంటున్న ఉదంతం నాకు తెలుసు. వీళ్ళేంటంటే అమ్మా, ఒక్కటి మాత్రం నేను ప్రజలకు చెప్పదలుచుకున్నాను, ఈ 5 సంవత్సరాల టెన్యూర్లో ప్రజల చేత ప్రజల వలన ప్రజల కొరకు అనే ఒక ప్రజాస్వామ్య అర్థాన్ని నిరంతరం ప్రజల కోసం అని పరితపించే ఒక ప్రభుత్వాన్ని ఫస్ట్ టైం చూస్తున్నాం మనం. కాబట్టి మీరు చెక్ చేసుకోండి, what are our instantaneous prioritizations అన్న దాని మీద he has more ఫోకస్తో పనిచేస్తున్న ప్రభుత్వం ఇది. ఇంతదాకా ఏంటంటే ఒకప్పుడు మహానుభావుడు వాజ్పేయి గారి గురించి ఉన్నాం, విద్య, వైద్య, ఆరోగ్యం తప్ప ప్రజలకు ఏది ఫ్రీ ఇవ్వద్దని, ఆ మూడే ఫ్రీ ఇస్తున్నాడు ఆయన. మీరు ఇది గమనించండి కావాలంటే. ఇప్పుడు ఒక చిన్నపిల్లలు నేను నాడు నేడు స్కూల్లో పరివర్తన, నేను మా హెడ్ మాస్టర్ గారు వస్తుంటే నేను కూడా అలాంటి అప్పర్ ప్రైమరీ స్కూల్లో చదివాను, జార్జ్ అప్పర్ ప్రైమరీ స్కూల్లో. ఇలా చేతులు ఎత్తి గుడ్ మార్నింగ్ సార్ లేకపోతే హెడ్ మాస్టర్ గారు వస్తే నమస్కారం పెట్టడం తెలుసు. కానీ ఇవాళ సంస్కరించబడిన నా పిల్లల్ని చూస్తేనమ్మా, గెస్ట్గా మీరు ఎలాంటి నాడు నేడు స్కూల్లో good morning, good evening, good afternoon టైంకి అనుగుణంగా పర్ఫెక్ట్గా చెప్తున్నారు.
వెళ్ళి చూసాను.
తర్వాత ఆ పిల్లల్ని కొన్ని స్కూల్లో నేను చూశాను, పొద్దుటూరు ఆ పరిసర ప్రాంతాల్లో పిల్లల్ని ఆడిస్తున్నారు టీచర్లు. ఎప్పుడో మాకు చిన్నప్పుడు కూడా పీటీ పీరియడ్ అంటే కూర్చోబెట్టి కథలు చెప్పేవారు. Versus they're making them to play and వాళ్ళు పౌష్టికమైన ఆహారం తింటారు పిల్లలు.
మీరు తిని చూసారా?
నేను తిని చూడలేదు కానమ్మా, ఎందుకంటే మన స్థాయికి ఆ పిల్లలకి వాళ్ళ ఆనందమే మనకు నాకు కడుపు నిండిపోయింది. నేను వాస్తవం చెప్తున్నాను, ఎందుకంటే ఫస్ట్ ఎవర్ టైం
అంటే ఇక్కడ ఎందుకు అడిగానంటే ఆ క్వశ్చన్ చాలామంది చెప్తారు, జగన్మోహన్ రెడ్డి గారు చాలా ఇంట్రెస్ట్ తీసుకుని దాని మీద ఒక రీసెర్చ్ చేసి వాళ్ళకి ఒకే రోజు
రీసెర్చ్ ఏం కాదమ్మా, చిన్న సింపుల్ లాజిక్ చెప్తా.
ఒకే ఫుడ్ పెట్టొద్దు వాళ్ళకి అని చెప్పేసి మంచి మెనూ ఒకటి ఇచ్చారని.
కాదు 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 కాదు, ఆయన హైదరాబాద్ పబ్లిక్ స్కూల్లో చదివి బయటకు వచ్చాడు. హైదరాబాద్ పబ్లిక్ స్కూల్లో even my wife is also working there. నేను క్లియర్గా చెప్తున్నా, వాళ్ళకి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఇస్తారు, మంచి పాలు ఇస్తారు, మంచి లంచ్ పెడతారు, ఈవినింగ్ మంచి స్నాక్ బిస్కెట్స్ అన్నీ ఇస్తారు. అది ఆయన అనుభవించి ఈరోజు ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత చదువుకునే పిల్లలకు కూడా నేను ఇవ్వాలనే ప్రథమ కర్తవ్యంగా భావించి ఆ పని చేస్తాడు ఆయన. సాధారణంగా మనం చూడు బేసిక్ ఎటికేట్స్ అంటారు. ఆ ఎటికేట్స్ కనుక పునాది దిట్టం ఉంటే అది ఖచ్చితంగా ఆచరణ యోగ్యంగా ఉంటుంది.
IB syllabus, HBS food.
ఇప్పుడు ఇది మీరు ఒక మాట, yes, ఈ రెండు అతను ప్రైమరీ. నేను చదువుకున్నప్పుడు నాకు మా నాన్న ఈ సౌకర్యాలు కనిపించినప్పుడు ముఖ్యమంత్రిగా అంటే రాష్ట్రానికి ఒక పెద్ద దిక్కు తండ్రి స్థానమే కదా, నా పిల్లలకి అదే చేయాలనుకుంటాడు, అదే చేస్తున్నాడు అతను. మీరు ఈ లాజిక్ గమనించండి. అపార్ట్ ఫ్రమ్ that, మీరు ఇన్నాళ్ళు బట్టి మనం వింటున్నాం హార్వర్డ్ యూనివర్సిటీలో లోకేష్ చదివాడు అంటారు, ఏదో చెప్పారు కదా, స్టాన్ఫోర్డ్ హార్వర్డ్ ఏదో చెప్తారు కదా. 10th inter ఎక్కడ చదివాడు ఎప్పుడైనా మనం విన్నామా?
లేదు.
ఏ
I don't.
ఏ ఇది ఎప్పుడైనా గమనించామా నువ్వు?
లేదు, మీరనేది అవును
10th inter గ్రాడ్యుయేషన్ చదవాలి కదా బేసిక్గా, ఎంబీఏలో అవన్నీ చదవాలంటే. ఈ మూడు ఎక్కడ చదివాడు ఎప్పుడైనా మనం గమనించామా? ఈయన ఇంటర్ డిస్కంటిన్యూడ్, లేకపోతే డిగ్రీ కంటిన్యూడ్, లేకపోతే ఎంబీఏ కంటిన్యూడ్, 10th class HBS నుంచి పంపించారు. ఇవన్నీ అపోదలు మోస్తున్నాడు Jaganmohan Reddy. But what about Lokesh? Where he studied?
అవును, ఇప్పుడు ఇది కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది అందరూ.
ఆబ్వియస్గా తెలుసుకోవాలి కదా, he has to.
అయ్యా definitely.
అంటే ఇప్పుడు ఎలా ఉంటుందంటే, గమ్యస్థానం చేరిపోయిన తర్వాత కొంతమంది చూడు ప్రైవేట్గా బీఏ కట్టి తర్వాత ఎంఏ చేసి పిహెచ్డి అయిన తర్వాత బేసిక్స్ లేవు, కానీ వాళ్ళు ఎంఏలు బిఏలు పిహెచ్డీలు చెప్తారు. బేసిక్స్ లేనప్పుడు ఎలా ఉంటాయి? బబరాజమానం భజగోవిందంలాగా ఉంటాయి. అందుకనే జగన్మోహన్ రెడ్డి గారికి లోకేష్ కావడానికి కంపేర్ చేస్తే ఇదే ఆన్సర్ చెప్పు. చిన్నప్పటి నుంచి స్కూల్లో చదువుకున్న దగ్గర what he learned అన్నది నాకున్నది, నేను అనుభవించింది ఇవాళ ఈ తరానికి పిల్లలకి ఇవ్వాలనుకోవడమే జగన్మోహన్ రెడ్డి గారి చదువు యొక్క సంస్కారం. అతను ఫస్ట్ క్లాస్ రానివ్వండి, మెరిట్స్ రానివ్వండి, డిమెరిట్స్ అవనివ్వండి, బట్ తనతో పాటు ప్రజలన్న సిద్ధాంతానికి కన్విన్స్ అయిన వ్యక్తి అతనే ప్రజాస్వామ్యవాది.
సార్, మీరు అసలు ఎలా ఈ రాజకీయ విశ్లేషణలకి రావాలని మీకు ఎందుకు అనిపించింది? అంటే ఇంత గ్రౌండ్ లెవెల్కి వెళ్ళి మీరు అన్నట్టు ఇందాక చాలామంది అలా వచ్చేసి వాళ్ళకున్న అభిమానాన్నో లేకపోతే విమర్శలుగా చేస్తున్నారు. బట్ మీ గ్రౌండ్కి వెళ్ళి వాటన్నిటిని చూసి వచ్చి ఇప్పుడు మీకు చెప్పాలి అని ఎందుకు అనిపించింది? అది కూడా పర్టికులర్లీ వైసీపీ పార్టీకి సంబంధించి.
నేను అంటే ఇప్పుడు నీకు ఒకటి గుర్తుంచుకోమ్మా, మనకి క్లాస్లో కూడా నేను చిన్నప్పటి నుంచి కూడా నాకు ఒక అలవాటు ఉండేది, ఎవరైనా కష్టంలో ఉన్నప్పుడు వాడి భుజం వీళ్ళు డెఫినెట్లీ క్రిటిసైజ్ చేస్తూనే ఉంటాం, అందరినీ ఏడిపిస్తూనే ఉంటాం క్లాస్లో. వాడికి మనం ఒక్కసారి ఫోకస్ చిన్న మూమెంటం ఇస్తే చాలు, వాళ్ళు హీల్ do wonders. ఇప్పుడు నేను మార్కెట్లో గమనిస్తే అంటే ముప్పేట దాడి జరుగుతుంది జగన్మోహన్ రెడ్డి మీద, ఏం చేసినా తప్పే. ఈ రోజు దాకా ఒక్కటి కూడా చూడు, నిన్నటి దాకా పేపర్లో చూడు, ప్రతిదీ జాబే లేదు అసలు. జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేయరా, నిన్న వాళ్ళంతా సిగ్గుమొహాలు వేసుకొని బుర్ర జ్ఞానం ఉందో లేదో, 1,35,000 మంది సచివాలయ వ్యవస్థని గవర్నమెంట్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ త్రూగా రిక్రూట్ చేసింది, స్టేట్ పబ్లిక్ సర్వీస్ కమిషన్. కానీ ఇప్పుడు పండగ ప్యాషన్ అడిగి వాళ్ళు డిక్లేర్ చేస్తున్నారు.
ఇది ఎప్పటి నుంచి చేస్తున్నాడు? ఏ చరిత్రలో ఎక్కడైనా 1,35,000 ఉద్యోగాలు ఒక్క తాటిని ఇవ్వడం ఎక్కడైనా చూసాం మనం? ఆయన అగ్రిగేట్ 2 లక్షల పైచీలకు ఉద్యోగాలు ఇచ్చాడు స్టేట్లో. అభివృద్ధి నిరంతరం జరుగుతున్నది. నిన్న కాక మన సిమెంట్ ఫ్యాక్టరీ ఓపెన్ అయిందమ్మా, దాంట్లో 5,000 మంది ఉపాధి. అండ్ మీరు గ్రాస్ రూట్లో మీరు ఏదైనా చూడండి, వాళ్ళు కియా కంపెనీ గురించి హరికథలు చెప్తున్నారు. ఈ స్థాయిలో గమనించారు లేదో, దేశంలో తయారవుతున్న ఏసీల్లో మోర్ దెన్ 36-70% ఇక్కడ మన రాష్ట్రం నుంచే
ఆ కియాన్ మేమే తీసుకొచ్చాము, జగన్మోహన్ రెడ్డి పాలన చూడలేక వాళ్ళు వెళ్ళిపోయారు. వాళ్ళు
అయిపోయిందమ్మా. ఇప్పుడు నీకు దీని ప్రజలకు కూడా ఒక స్టాటిస్టిక్స్ చెప్పాలి. ఇప్పుడు మనకి గతంలో వీళ్ళు ప్రభుత్వం 3 సమ్మిట్లు ఏవో పెట్టింది, తెలుగుదేశం ప్రభుత్వం 3 సమ్మిట్ల అవుట్కమ్ 19,50,000 కోట్లు. నిన్న జగన్మోహన్ రెడ్డి గారు ఒక సమ్మిట్ పెట్టారు, 13,50,000 కోట్లు. Whether you believe it or not, ఈ టెన్యూర్లో ఒక 3 నెలల క్రితం ఇచ్చిన స్టాటిస్టిక్స్లో 1,03,000 కోట్లు గ్రౌండ్ అయ్యి అని వచ్చింది. నిన్నటితో అది 1,80,000 కోట్లు గ్రౌండ్ అయ్యి అఫీషియల్గా ఫంక్షనింగ్లో ఉన్నాయి. 1,80,000 కోట్ల పెట్టుబడులు వివిధ స్థాయిలో కంపెనీలు వచ్చాయి. ఉదాహరణకి డైకిన్, అశోక్ లేలాండ్ ఇలాంటివన్నీ కంపెనీలు, ఏషియన్ పెయింట్స్, మీరు you name so many things from Srikakulam to ఇక్కడ దాకా. దాని మీద ఒక పెద్ద చర్చకి నేను ఎవరితోనైనా సిద్ధంగానే ఉన్నా. ఎందుకంటే ఇప్పుడు ఉదాహరణకి చిన్న మీకు ఎగ్జాంపుల్ చెప్పాలి. గ్రాసిమ్ అనే యూనిట్ని జగన్మోహన్ రెడ్డి గారు రిబ్బన్ కట్ చేశారు. గ్రాసిమ్ ఒప్పందాలు ఎప్పుడు జరిగాయి? 2019లో, 2019 కన్నా ముందు.
అవును, 19.
కానీ గ్రౌండ్ అయింది ఎప్పుడు? ఈ టెన్యూర్లో. ఒక ప్రభుత్వం అంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అన్నది శాశ్వతం, స్థిరం. రెండోది, ఈ ప్రభుత్వాన్ని నిర్వర్తించడానికి మనం ఇచ్చే అవకాశం, గతంలో తెలుగుదేశం, ఇప్పుడున్న వైఎస్ఆర్సీపీ, ఇవి అశాశ్వతం. ఈ అశాశ్వతమైన ప్రభుత్వాలు ఒకరి మీద ఒకరు బురద జల్లుకుంటారు, ఎలా పడి సస్తారు. కానీ రాష్ట్రాన్ని అవహేళన చేస్తుంది అంటే గత ప్రభుత్వం. ఈ ప్రభుత్వం ఆ ప్రభుత్వానికి తేడా. గత ప్రభుత్వంలో 34,914 కోట్ల పైచీలకు పెట్టుబడులు వచ్చిందాన్ని కంటిన్యూ చేస్తున్నారు ఈ ప్రభుత్వం. ఇప్పుడు మీకు ప్రజలకు అర్థమయ్యే భాషలో చెప్పాలంటే కొత్త ఈపీఎఫ్ అకౌంట్లు ఎన్ని ఓపెన్ అయ్యి పడ్డాయి? 24 లక్షల పైచీలకు ఓపెన్ అయ్యాయని చెప్తున్నారు వాళ్ళే లెక్కలు, నేనేం మీరు కాదు. అదే కదా మనకు కావాల్సిన స్టాటిస్టిక్స్. యాడ్స్టిక్ ఏంటి? కొత్త పిఎఫ్ అకౌంట్లు ఎన్ని వచ్చాయి, అలాగే కొత్త IT ఎంతమంది కడుతున్నారు, ఈ రెండు టాలీ చేసుకోండి. ఉపాధి కల్పించబడిందా లేదా ప్రజలకు అర్థమవుతుంది.